మానవ చరిత్రను మార్చిన గొప్ప తత్వవేత్తలు. మానవ ఆలోచనకు మార్గదర్శకులు. రెండవ భాగం. చరిత్రలో గొప్ప తత్వవేత్తలు మనం ప్రపంచాన్ని ఎలా ఆలోచించాలో, ప్రశ్నించాలో, అర్థం చేసుకోవాలో మార్గనిర్దేశం చేశారు. సత్యం, నైతికత మరియు జీవితం మీద వారి ఆలోచనలు శతాబ్దాలుగా సమాజం, సంస్కృతి మరియు జ్ఞానాన్ని ప్రభావితం చేశాయి. ఈ వీడియోలో మానవ ఆలోచనను మారుస్తూ చరిత్రలో ప్రభావం చూపిన 50 గొప్ప తత్వవేత్తలను పరిచయం చేస్తుంది. 26. Thomas Aquinas, Italy. Thomas Aquinas విశ్వాసం మరియు తర్కం రెండూ సత్యాన్ని తెలుసుకోవడానికి అవసరమని చెప్పిన క్రైస్తవ తత్వవేత్త. ఆయన దేవుని నమ్మకాన్ని హేతువుతో కలిపి చూపించాడు. ఆయన బోధనలు కాథలిక్ చర్చికి ముఖ్యమైన పునాదిగా నిలిచాయి. 27. Augustine of Hippo, Algeria, Rome. Saint Augustine మొదటి క్రైస్తవ తత్వవేత్తలలో ఒకరు. ఆయన విశ్వాసం, పాపం మరియు దేవుని సత్యం కోసం మనిషి చేసే అన్వేషణపై రాశాడు. ఆయన రచన కన్ఫెషన్స్ నేటికీ ప్రేరణాత్మక ఆధ్యాత్మిక గ్రంథంగా ఉంది. 28. ఎపిక్యూరస్, గ్రీస్. ఎపిక్యూరస్ మనశ్శాంతి, భయం లేని జీవితం ద్వారా ఆనందమే జీవిత లక్ష్యమని బోధించాడు. నొప్పి మరియు అనవసర కోరికల నుండి దూరంగా ఉండమని ఆయన చెప్పారు. ఆయన బోధనలు ఎపిక్యూరియనిజం అనే తత్వానికి పునాది అయ్యాయి. 29. Zeno of Citium, Greece. Zeno Stoic తత్వశాస్త్ర పాఠశాలను స్థాపించాడు. ఆయన జ్ఞానం, ఆత్మనిగ్రహం మరియు ధైర్యం మనసుకు నిజమైన సంతోషాన్ని ఇస్తాయని బోధించాడు. ఆయన స్థాపించిన స్టోయిసిజం ఇప్పటికీ మనుషులకు ప్రశాంతత మరియు ధైర్యం నేర్పుతుంది. 30. Heraclitus, Greece. Heraclitus ప్రకారం ప్రపంచంలోని ప్రతిదీ నిరంతర మార్పులో ఉంటుంది. వెలుగు, చీకటి వంటి వ్యతిరేక శక్తులు కూడా సమన్వయంగా పనిచేస్తాయని ఆయన చెప్పారు. ఆయన ప్రసిద్ధ వాక్యం, మీరు ఒకే నదిలో రెండుసార్లు అడుగు పెట్టలేరు అనే ఆలోచన మార్పు స్వభావాన్ని తెలియజేస్తుంది. 31. పర్మెనిడెస్, గ్రీస్. పర్మెనిడెస్ ప్రకారం మార్పు ఒక భ్రమ మాత్రమే, వాస్తవికత ఎల్లప్పుడూ స్థిరమైనదని నమ్మాడు. నిజమైన జ్ఞానం ఇంద్రియాల నుండి కాకుండా హేతువు ద్వారా వస్తుందని ఆయన చెప్పాడు. ఆయన ఆలోచనలు ప్లేటో సహా అనేక గ్రీకు తత్వవేత్తలపై ప్రభావం చూపాయి.
32. Diogenes of Sinope, Greece. Diogenes సరళమైన, నిజాయితీగల జీవితం గడపడం ద్వారా ప్రసిద్ధి చెందాడు. స్వాతంత్ర్యం మరియు విలాసాన్ని తిరస్కరించడం నిజమైన ఆనందాన్ని ఇస్తుందని ఆయన నమ్మాడు. ఆయన ధైర్యవంతమైన ప్రవర్తన ప్రజలను స్వేచ్ఛ గురించి లోతుగా ఆలోచింపజేసింది. 33. Plotinus, Egypt, Rome. Plotinus Neoplatonism అనే ఆలోచనా పాఠశాలను స్థాపించాడు. ప్రతిదీ ఒక దైవిక మంచితనం నుండి వస్తుందని ఆయన బోధించాడు. ఆయన ఆలోచనలు గ్రీకు తత్వశాస్త్రాన్ని తర్వాతి మతపరమైన ఆలోచనతో ముడిపెట్టాయి. 34. Francis Bacon, England. Francis Bacon శాస్త్రీయ పద్ధతికి పితామహుడిగా ప్రసిద్ధి చెందాడు. ఆయన ప్రకారం విజ్ఞానం సునిశిత పరిశీలన మరియు ప్రయోగాల ద్వారా వస్తుంది. ఆయన ఆలోచనలు ఆధునిక విజ్ఞానశాస్త్రం మరియు తార్కికతను ప్రారంభించడానికి సహాయపడాయి. 35. Blaise Pascal, France. Blaise Pascal విశ్వాసం మరియు తార్కికతను అన్వేషించిన గణిత శాస్త్రజ్ఞుడు మరియు తత్వవేత్త. భగవంతునిపై నమ్మకం తెలివైన మరియు ఆశాజనకమైన ఎంపిక అని ఆయన చెప్పారు. ఆయన రచన పెన్సీస్లో లోతైన మరియు స్ఫూర్తిదాయక ఆలోచనలు ఉన్నాయి. 36. Martin Heidegger, Germany. Martin Heidegger ఉనికి మరియు జీవితం యొక్క అర్థాన్ని అధ్యయనం చేశాడు. సమాజానికి మాత్రమే అనుసరించడం వల్ల మనుషులు తమ నిజమైన లక్ష్యాన్ని మర్చిపోతారని ఆయన చెప్పారు. ఆయన పని ఆధునిక తత్వశాస్త్రం మరియు అస్తిత్వవాదానికి బలమైన ప్రభావం చూపింది. 37. Albert Camus, France, Algeria. Albert Camus అన్యాయభరిత ప్రపంచంలో అర్థాన్ని వెతకడానికి చేసే పోరాటం గురించి రాశాడు. స్పష్టమైన లక్ష్యం లేకపోయినా ధైర్యంగా జీవించమని చెప్పాడు. ఆయన అసంబద్ధం గురించి ఆలోచనలు ఆధునిక తత్వశాస్త్రంలో ప్రసిద్ధి పొందాయి. 38. Hannah Arendt, Germany, USA. Hannah Arendt రాజకీయాలు, అధికారం మరియు మానవ ప్రవర్తనను అధ్యయనం చేసింది. అధికారం కింద సాధారణ ప్రజలు చెడు పనులను ఎలా అనుమతిస్తారో ఆమె వివరించింది. ఆమె రచనలు స్వేచ్ఛ మరియు నైతిక ధైర్యం యొక్క ప్రాముఖ్యతను బోధిస్తాయి. 39. Gottfried Wilhelm Leibniz, Germany. Leibniz గణిత శాస్త్రజ్ఞుడు మరియు తత్వవేత్త, కాలిక్యులస్ను స్వతంత్రంగా కనుగొన్నాడు. ప్రపంచం మొనాడ్స్ అనే చిన్న మూలక పదార్థాలతో నిర్మితమైందని ఆయన నమ్మాడు. దేవుడు సృష్టించిన అత్యుత్తమ ప్రపంచంలో మనం జీవిస్తున్నామని ఆయన విశ్వసించాడు.
40. John Rawls, USA. John Rawls సమాజంలో న్యాయం మరియు సమానతపై దృష్టి పెట్టాడు. ప్రతి చట్టం సమానంగా, ప్రతి ఒక్కరికి తెలియకుండా ఉండేలా రూపొందించాలి అని ఆయన చెప్పాడు. ఆయన ప్రసిద్ధ పుస్తకం అ థియరీ ఆఫ్ జస్టిస్ ఆధునిక రాజకీయ తత్వశాస్త్రానికి బలమైన పునాది వేసింది. 41. Noam Chomsky, USA. Noam Chomsky ఆధునిక తత్వవేత్త మరియు భాషావేత్త, భాష మరియు మనస్సు మీద పరిశీలన చేశాడు. మానవులకు సహజంగా భాష నేర్చుకునే సామర్థ్యం ఎలా ఉంటుందో ఆయన చూపాడు. ఆయన స్వేచ్ఛ, నిజం మరియు సామాజిక న్యాయం గురించి కూడా బలంగా మాట్లాడతాడు. 42. Richard Rorty, USA. Richard Rorty సత్యం ఎల్లప్పుడూ స్థిరంగా ఉండదని, అది ప్రజలు అంగీకరించే దానిపై ఆధారపడి ఉంటుందని నమ్మాడు. తత్వశాస్త్రం జీవితం మెరుగుపరచడానికి ఉపయోగపడాలి అని ఆయన చెప్పారు. ఆయన ఆలోచనలు ఆధునిక అమెరికన్ తత్వశాస్త్రంపై పెద్ద ప్రభావం చూపాయి. 43. Al Farabi, Kazakhstan, Islamic ప్రపంచం. అల్ ఫరాబీ ఇస్లామిక్ తత్వవేత్త, రాజకీయాలు, తర్కం, నీతిని అధ్యయనం చేశాడు. ఆయన గ్రీకు తత్వశాస్త్రాన్ని ఇస్లామిక్ బోధనలతో కలిపాడు. అరిస్టాటిల్ తర్వాత అల్లా ఫరాబీని సెకండ్ టీచర్ గా పిలుస్తారు. 44. Avicenna Ibn Sina, Persia. Avicenna ఒక పెర్షియన్ తత్వవేత్త, వైద్యుడు మరియు ఆలోచనాపరుడు. ఆయన the book of healing మరియు the Canon of medicine రాశాడు. ఆయన రచనలు సైన్స్, మతం మరియు తార్కికతను శక్తివంతంగా కలిపాయి. 45. Averroes Ibn Rushd, Spain. Averroes Spain నుండి వచ్చిన ముస్లిం తత్వవేత్త, అరిస్టాటిల్ ఆలోచనలను వివరించాడు. ఆయన ప్రకారం, కారణం మరియు విశ్వాసం కలిసి పనిచేస్తాయి. ఆయన రచనలు మధ్యయుగ ఊలో యూరోపియన్ ఆలోచనాపరులను ప్రభావితం చేశాయి. 46. Jalal ad Din Rumi, Persia. Rumi గొప్ప కవి మరియు సూఫీ తత్వవేత్త. భగవంతుని అర్థం చేసుకోవడానికి ప్రేమ మార్గం అని ఆయన బోధించాడు. ఆయన లోతైన కవితలు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా చదవబడతాయి. 47. చాణక్య, కౌటిల్య, భారతదేశం. చాణక్యుడు భారతీయ తత్వవేత్త మరియు చంద్రగుప్త చక్రవర్తి యొక్క సలహాదారు. ఆయన అర్థశాస్త్రం, రాజకీయాలు, ఆర్థికశాస్త్రం మరియు నాయకత్వంపై రచనలు చేశాడు. ఆయన ఆలోచనలు భారత పాలన పునాదులను ఏర్పాటు చేయడంలో సహాయపడ్డాయి.
48. నాగార్జున, భారతదేశం. నాగార్జున మధ్యమక పాఠశాలను స్థాపించిన బౌద్ధ తత్వవేత్త. అన్ని విషయాలు స్థిర స్వభావం లేని మరియు కారణాల మీద ఆధారపడి ఉంటాయని ఆయన బోధించాడు. ఆయన ఆలోచనలు ఆసియా అంతటా బౌద్ధ చింతనపై లోతుగా ప్రభావం చూపాయి. 49. మెన్సియస్, చైనా. మెన్సియస్ కన్ఫ్యూషియస్ బోధనలను అనుసరించిన చైనీస్ తత్వవేత్త. ఆయన ప్రజలు సహజంగా మంచివారని, దయ మరియు అభ్యాసం ద్వారా ఎదగవచ్చని చెప్పారు. ఆయన మాటలు చైనా నైతిక మరియు రాజకీయ సంప్రదాయాల్లో ముఖ్యమైనవి. 50. Thales of Miletus, Greece. Thales చరిత్రలో మొదటి తత్వవేత్తలలో ఒకరు. సమస్త జీవరాశికి నీరు మూలాధారం అని ఆయన విశ్వసించాడు. ఆయన పురాణాలు లేదా దేవుళ్లకు బదులుగా ప్రకృతిని వివరిస్తూ కారణాన్ని ఉపయోగించాడు. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.